క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, మన పాపములు మరియు ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన 11, 12 నెలలు మనల్ని కాచి కాపాడే దేవుడు ఈ రోజున ఈ యొక్క 2024వ సంవత్సరం చివరి రోజున మనల్ని సజీవులెక్కన ఉంచినాడంటే ఆయన యొక్క కృప. ఎంతో మంది అనారోగ్యం గుండాను, అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారాను ఏదో రకంగా మరణించి ఉన్నారు. అయితే దేవుడు మనల్ని సజీవులెక్కన ఉంచున్నాడంటే ఆయన యొక్క కృప. అదే విధంగానే మనము ఏం చేయాలంటే, మనము ఈ యొక్క గడిచిన సంవత్సరంలో లేకపోతే కొంతమంది పాపమును ఒప్పుకోకుండానే ఉంటారు, ఆ యొక్క పాప జీవితంలోనే జీవిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ యొక్క మాటలు వింటున్నావు, కానీ మరలా అదే పాపిష్టి జీవితానికి కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మరలా నువ్వు ఆ యొక్క పాపం జోలికి వెళుతున్నావు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన సంవత్సరం గుండా లేకపోతే నువ్వు తెలిసి చేసిన పాపము, లేకపోతే తెలియకుండా చేసిన పాపములు ఏదైనా ఉన్నట్లయితే దేవుని దగ్గర ఈ రోజైనా సరే, దేవా, ఈ రోజున నన్ను సజీవులెక్కన ఉంచినావు, ఈ యొక్క 2024వ సంవత్సరం చివరి రోజున నన్ను సజీవులెక్కన ఉంచినావు నాయన. ఎంతో మంది సుఖభోగములకు, ఎంజాయ్లకు, ఎంతో మంది ఎంజాయ్ చేయడానికి సమయమును వృధా చేస్తున్నారు. కానీ నేనైతే నీ యొక్క సన్నిధిలో, నీ యొక్క పాదాల చెంత నేను చేసిన ప్రతి పాపములను నాయన నేను ఒప్పుకొని నేను విడిచిపెడుతున్నాను దేవా. నా చూపుల యందును, నా తలంపుల యందును, నా నోటి మాటల యందును, హృదయం యందును, కోరికల యందును నిన్ను దుఃఖపరిచి గాయపరిచి ఉన్నట్లయితే దేవా, నీవు నన్ను మీ యొక్క రక్తం ద్వారా నన్ను పరిశుద్ధపరచని నువ్వు మోకరించి ప్రార్థన చేసుకుని నీ యొక్క జీవితాన్ని ఆయనకు అప్పగించినట్లయితే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. రాబోతున్న నూతన సంవత్సరంలో నీ యొక్క జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చూస్తావని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్క పాపమును ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు నీ యొక్క జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్న. ప్రియ సహోదరి సహోదరుడా, కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తున్న. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఈ యొక్క రోజున తండ్రి, గడిచిన సంవత్సరం అంతా కూడా దేవా, మీ కనురెప్ప పాటున దేవా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీ రెక్కల చాటున మమ్మల్ని మరుగున పరిచిన దేవా, ఈ యొక్క సమయంలోనైనా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సజీవులుగా ఉంచినారు. అందుని బట్టి మీకు స్తోత్రం. ఈ రోజున ప్రతి ఒక్కరు తమ తమ పాపములు ఒప్పుకొని పరిశుద్ధంగా యథార్థంగా ప్రతి ఒక్కరి జీవితములు వారి యొక్క ఇష్టానుసారంగా కాకుండా మీ యొక్క ఇష్టానుసారంగా జీవించడానికి కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.